హాయ్ అండి, welcome to my channel. So ఈరోజు వీడియో ఏంటంటే, తిను నా దగ్గర నేర్చుకుంటుందండి. తన బ్లౌజులు, డ్రెస్సులు అన్నీ వచ్చేసాయి. కాకపోతే ఇంకా వాళ్ళ పిల్లలకి, సో ఇద్దరు అమ్మాయిలు, ఆ అమ్మాయిలకి డ్రెస్సులు, లాంగ్ ఫ్రాకును, పంజాబ్ డ్రెస్సు, ఇలా బ్లౌజు అంటే ఫుల్ బ్లౌజ్, లంగా జాకెటు ఇలా ఎలా కొలతలు తీసుకొని కుట్టాలక్క, మా పిల్లలకి సైజులు లేవు అని అయితే అని అన్నది. సో తనకి నేను మెజర్మెంట్ ఇలా తీసుకోవాలని అయితే చూపిస్తున్నాను. సో ఎప్పుడైనా మనకు ఫస్ట్ ఇప్పుడైతే నేను ఫ్రాక్ పొడవు, ఫ్రాక్ మెజర్మెంట్ చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి అయితే లెంత్ తీసుకోవాలండి. ఫస్ట్ పొడవు అంటే బాడీ పొడవు ఎంత ఉందనేది చూడాలి. తర్వాత వచ్చేసి బగలు చూసుకోవాలి, అంటే చెస్ట్ లూజ్ చూసుకోవాలి. చెస్ట్ లూజ్ చూసి అంటే మనకి ఆమ్ రౌండ్ దగ్గర కాకుండా చెస్ట్ పైకి వెళ్ళి చూసుకోవాలి. తర్వాత వేస్ట్ లూజ్ అంటే నడుము దగ్గర కొలుచుకోవాలి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ చెప్తూ చూపించాను. సో ఫస్ట్ తర్వాత ఫ్రంట్ నెక్ చూపించి, ఇట్లా బ్యాక్ నెక్ అంటే మన బ్లౌజ్లకి నెక్లు డీపులు ఉంటాయి కదా, సో లాంగ్ ఫ్రాక్కి కొంచెం తగ్గించుకోవాలి. అంటే మనము కస్టమర్ కుట్టేటప్పుడు వాళ్ళు ఎంత పెట్టమన్నారో అంతే పెట్టేసుకోవాలి. ఏ సైజ్ అయితే ఎంత డీప్ కావాలంటే ఆ డీప్ ఎంతనే మనం కొలుచుకొని తీసేసుకోవాలి. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ లూజ్ అండి. షోల్డర్ దగ్గర మనకి బ్లౌజ్ హ్యాండ్స్ ఎట్లా ఉందో అదే షోల్డర్ దగ్గర పట్టుకొని చూడండి. షార్ట్ అయితే ఒకలాగా, మామూలుగా మామూలు హ్యాండ్ అంటే నార్మల్గా ఒక 6-7 అయితే నార్మల్, ఒక ఎల్బో హ్యాండ్ లేదా ఎల్బో హ్యాండ్ అంటే ఇలా 3/4 అంటే మనం మోచేయి కిందికి వస్తుంది. ఫుల్ హ్యాండ్ అంటే మన చేతి వేళ్ళ కాడికి ఇట్లా వచ్చేస్తుంది అని అయితే చూపించి ఆమెకైతే మెజర్మెంటు చూపిస్తున్నాను. సో తనకి నీకు ఏ విధంగా తీసుకున్నానో మీ పిల్లలకు కూడా అలాగే తీసుకోమని చెప్పేసి నీకు చూపిస్తాను. తర్వాత ఫ్రాక్ మనం బాడీ పొడవు ఎక్కడ అయితే స్టార్ట్ చేసా అవన్నీ ఎంత తీసుకున్నామో అక్కడ నుంచి మళ్ళీ కింది దాకా లాంగ్ ఫ్రాక్ అయితే ఒకలాగా, షార్ట్ ఫ్రాక్ అయితే ఒకలాగా, నార్మల్గా అంటే మిడిల్ ఎటు కాకుండా అంటే మిడిల్ మరీ షార్ట్ కాకుండా మరీ పొడవు కాకుండా ఇలా తీసుకోవాలని అయితే ఆమెకు చూపించి ఆ మెజర్మెంట్ అయితే చూపిస్తున్నాను. సో ఫ్రాక్ పొడవు వచ్చేసి పొడవును నడుము లూజు ఇవైతే ఫ్రాక్ అయితే ఉంటాయి. సో బాడీకి మనకి హ్యాండ్స్, నడుము, chest loose, front neck, back neck ఉంటాయి. ఫ్రాక్ మాత్రం నడుము లూజును పొడవు చూసుకోవాలి, లెంత్ ఒకటి చూసుకుంటే సరిపోతుంది. సో తనకి ఇంకా ఇప్పుడు మనం మెజర్మెంట్ చేసిన దానికి మనము 5 ఇంచెస్, 6 ఇంచెస్ అట్లా ప్లస్ చేసుకొని, ఒకవేళ మనకి చెస్ట్ లూజ్ 30 వచ్చిందనుకోండి, ఒక 5 ఇంచెస్ ప్లస్ చేసుకోవాలి. అంటే మనకి సైడ్ల కుచ్చులకి మన ఖర్చుకు మెజర్మెంట్ కావాల్సి వస్తుంది. కొందరు ఇంకెక్కువ లూజ్ కావాలనుకుంటే ఒక 6, 7 అట్లా పెట్టేసుకోవాలని అయితే ఆమెకు చెప్తున్నాను. సో క్రాప్ టాప్కి అయితే చూడండి, క్రాప్ టాప్కి అయితే మన బాడీ పొడవు కంటే ఎక్కువ ఉండాలి. సో తర్వాత ఫుల్ బ్లౌజ్ పొడవు ఇంకా కొంచెం కిందికి చూడండి, ఒక 4 ఇంచెస్ కిందికి అట్లా ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా మెజర్మెంట్ తీసుకొని కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకే అండి, thank you for watching.